శుక్రవారం జ్యేష్ఠమాసంలో శుక్రవారం చాలా విశేషం. పొద్దునే దత్త వెంకటేశ్వర స్వామి అభిషేకం చేసి అప్పాజీ వారి దర్శనం చేసుకుని అప్పాజీ ఇలా Indresham వెళ్ళి అక్కడి నుంచి బిహెచ్ఏ వెళ్తున్నాము అని చెప్తే అప్పాజీ ఎంత సంతోషించారో నేను మాటల్లో చెప్పలేను, అంత సంతోషం. ఎందుకు అంటే మన ఈ క్షేత్రం Indreshamలో ఉన్న ఈ పంచాయతన క్షేత్రం మనోహర్ గారు వారి కుటుంబం వారందరూ భక్తిగా ఎంతో శ్రద్ధగా కట్టించి స్వామి వారికి సమర్పణ చేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ వారందరూ కూడా కలిసికట్టుగా కలిసిమెలిసి చాలా శ్రద్ధగా కార్యక్రమాలు చేస్తూ ఉండటం వల్ల మన ఈ క్షేత్రం దినదినాభివృద్ధి అవుతోంది. అందుకనే అప్పటి వారు సంతోషిస్తూ ఉన్నారు.